మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ వద్దకు వచ్చిన్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు తెలియజేసుకుంటూ మరిన్ని మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మనం ఆరాధన చేద్దాం. ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలు అయితే నియమించాడో ఆ మాటలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లరా, ధ్యానం చేసుకోబోయే ముందు అందరం మోకరించి దేవుడికి అందరం చిన్న ఆరాధన చేద్దాం. కళ్ళు మూసుకుంటే ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన. జీవముగలిగిన దేవుని పిల్లలు మనం చూడగలిగితే మార్కు సువార్త పన్నెండో అధ్యాయము పదిహేడో వచనంలో ఒక మాట రాయబడింది. అందుకు యేసు కైసరి కైసరికును దేవుని దేవునికి ఇవ్వండి అన్నాడు. అంటే కైసరి అంటే పన్ను, గవర్నమెంట్కి కట్టాల్సిన పన్ను గవర్నమెంట్కి, దేవుడికి దేవుడికి ఇవ్వండి అని చెప్పిన ఎమ్మటినంట ఆశ్చర్యపోయారంట దేవుని పిల్లరా. ఎందుకే ఆయన గురించి బహుగా ఆశ్చర్యపోయారని రాసింది. ఎందుకే ఎందుకు ఆశ్చర్యపోయారు అంటే నిజంగా యేసుక్రీస్తు ఏమైనా చేయగలిగిన సమర్థుడు, ఏమైనా మాట్లాడగలిగిన వాడు. కానీ మరి ఆ కైసరి పన్ను కట్టే విషయంలోకి వచ్చేటప్పటికి ఏం చేస్తానంటే కైసరి కట్టాల్సిన కైసరికి ఏంటి, దేవుడికి ఇవ్వాల్సిన దేవుడికి ఇవ్వండి అని చెప్తున్నాడు. ఎందుకు ఇంత ప్రాముఖ్యమైన అసలు కైసరికి ఇచ్చే వాటిని గురించి దేవుడు వర్తమానాన్ని ఇక్కడ దేవుని గురించి ఎందుకు మాట్లాడుతున్నాడని మనం ఆలోచించగలిగితే దేవుని పిల్లరా, మనకున్న స్వభావం మనకున్న లక్షణం ఎలా ఉంటుందో కదా. మనము పలానా పనికి నేను నేను నెలలో ఇచ్చానండి, దేవుడి పనికి ఇవ్వటానికి నా వల్ల కదండి, దేవుడికి ఇవ్వాల్సిన డబ్బులు లేవండి, అయిపోయినాయండి, ఇదిగో పేదోళ్ళకి ఇచ్చానండి, దేవుడికి ఇవ్వటానికి మా దగ్గర ఏమున్నాయని మాట్లాడుతుంటాం దేవుని పిల్లరా. అందుకని అన్నాడు, కైసరికి ఇవ్వాల్సిన కరిసి కైసరికి ఇవ్వండి, దేవుడికి ఇవ్వాల్సిన దేవుడికి ఇవ్వండి, ఇటు అటు అటు ఇటు మీరు మారవద్దు, దానివల్ల మీకు ప్రమాదం అని చెప్తున్నాడు దేవుని పిల్లలు. కనుక మన జీవితంలో మనకు పర్సనల్ ఎన్ని ఉన్నా కూడా దేవుడికి ఇవ్వాల్సిన మనీ మన దగ్గర డబ్బులు రాగానే దేవుడికి ఇవ్వాల్సిన మొట్టమొదటిగా దేవుడికి ఇస్తే చాలా ప్రతిఫలం ఉంటుంది దేవుని పిల్లలు. కనుక భూమి మీద ఉన్న ప్రతి మానవుడు కూడా దేవుడు కార్యక్రమాలు అభివృద్ధి నొందినట్లు దేవుడికి ఇవ్వాల్సిన దేవుడికి ఇచ్చి తర్వాతే మనం వాడుకునే వారిగా ఉన్నట్లు ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నైనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. మా ప్రియుడు మా రక్షకుడు యేసుక్రీస్తు వారి ద్వారాను మాట్లాడుతున్నావు తండ్రి నైనా. ఇదిగో మనుషులకు ఉపయోగించాల్సి ఉన్నాయి, కైసరికి ఇవ్వాల్సిన కైసరికి ఇవ్వండి, దేవుడికి ఇవ్వాల్సిన దేవుడికి ఇవ్వండి అని చెప్తున్నావు తండ్రి. అవునునైనా నీకు ఇవ్వాల్సినవి కూడా మా పర్సనల్ విషయాల్లో వాడుకొని ఎంతోమంది ఎన్నో ఇబ్బందులకు గురవుతుంటారు తండ్రి. కనుక నీ ముం నీ పనులు గొప్పగా జరుగునట్లు, నీ నా సువార్త గొప్పగా ప్రకటింపబడునట్లు తండ్రి, భూమి మీద ఉన్న ప్రతి మానవుడు కూడా తండ్రి తన రాబడి అంతట్లో మొదటి భాగం నీకు ఇచ్చి నిన్ను మహిమపరిచి తర్వాతే మేము వాడుకుండే వారిగా ఉండునట్లు సహాయం చేయమని, ప్రతి కుటుంబం నీకు ఇచ్చి ప్రతిఫలము ఆశీర్వాదం వారి కుటుంబాల మీద కుమ్మరించి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.